Seasonal వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలని జిల్లా అడిషనల్ కలెక్టర్ గరిమా అగర్వాల్ అధికారులకు సూచించారు. పాఠశాలలు పునఃప్రారంభమైన దృష్ట్యా ఆహ్లాదకరమైన పరిశుభ్రమైన వాతావరణాన్ని కల్పించాలన్నారు. అదేవిధంగా విద్యార్థులకు పాఠశాలల్లో నాణ్యమైన భోజనాన్ని అందించాలని సూచించారు. సిద్దిపేట జిల్లా తొగుట మండల కేంద్రంలోని స్థానిక ప్రాథమిక ఆరోగ్య కేంద్రంతో పాటు కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాలను ఎల్లారెడ్డిపేట గ్రామంలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణాన్ని జిల్లా అడిషనల్ కలెక్టర్ గరిమా అగర్వాల్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సీజనల్ వ్యాధుల పట్ల ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని సూచించారు. విద్యార్థుల భోజనం విషయంలో ఎలాంటి అవకతవకలు జరిగినా అధికారులపై తగిన చర్యలు తీసుకుంటామన్నారు. వర్షాకాలంలో సీజనల్ వ్యాధులు ప్రబలే అవకాశం ఉన్నందున ప్రతి పాఠశాలను పరిశుభ్రంగా ఉంచాలని అన్నారు. అనంతరం విద్యార్థులతో కలిసి మధ్యాహ్న భోజనం చేశారు. కార్యక్రమంలో incharge D M and H O Narayanarao, జిల్లా విద్యాధికారి Srinivas Reddy, deputy D M and H O Revathi, మండల స్పెషల్ ఆఫీసర్ మల్లయ్య, తహసీల్దార్ శ్రీకాంత్, మండల విద్యాధికారి నర్సయ్య, ఏపీఎం శ్రీనివాసులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇప్పుడు జూన్ ట్వెల్త్ నుంచి జిల్లాలో అన్ని స్కూల్స్ స్టార్ట్ అయింది. ఆ రీజన్తో ఇప్పుడు రెయినీ సీజన్లో ప్రతి స్కూళ్ళలో పరిశుభ్రమైన ఉండాలి, అక్కడ కరెక్ట్గా వంట వాళ్ళు చేయాలి, స్కూల్స్లలో అన్ని యూనిఫామ్స్ డిస్ట్రిబ్యూట్ అయింది లేదా అది అన్ని చూడడానికి మేము అండ్ మాతో పాటు అందరు district officers, mandal special officers కూడా అన్ని స్కూళ్ళలో తిరుగుతున్నాము. అక్కడ ఉన్న అవైలబుల్ ఫెసిలిటీస్కి ఇన్స్పెక్షన్ చేస్తున్నాము. స్టూడెంట్స్తో ఇంటరాక్షన్ చేసి వాళ్ళకి కూడా మోటివేట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఎక్కడైనా కొంచెం గ్యాప్ ఉన్న ప్లేసెస్కి కన్సర్న్ అధికారులకి డైరెక్షన్ ఇస్తున్నాము. ఆ ఉద్దేశంతోనే ఇవాళ ఇక్కడ రావడం జరిగింది. దీంతో పాటు తొగుట మండలంలోనే ఎల్లారెడ్డిపేట విలేజ్లో ఇందిరమ్మ ఇల్లు పథకం మీద మార్కౌట్ ఇచ్చిన హౌజెస్కి ఆ బెనిఫిషరీస్తో కూడా ఇంటరాక్షన్ చేయడం జరిగింది. అంతకుముందు ఇక్కడ ఉన్న పిహెచ్సికి కూడా విజిట్ చేయడం జరిగింది. ఎందుకంటే రెయినీ సీజన్లో సీజనల్ డిసీజెస్ పరంగా వాళ్ళు రెడీగా ఉన్నారా లేదా అది కూడా ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది.